గజ్వేల్ మున్సిపల్ 1వ వార్డులో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి మమతా మహేష్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజాసేవే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చామని తెలిపారు. వార్డులోని ప్రతి సమస్యను తమ సొంత సమస్యగా భావించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అర్హులైన పేదలకు వృద్ధాప్య పింఛన్లు, కొత్త రేషన్ కార్డులు ఇప్పించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
నా పేరు కప్ప మమత, వైఫ్ ఆఫ్ మహేష్. నేను ముందుగా ఎవరికైనా కృతజ్ఞతలు చెప్పుకోవాలి అనుకుంటే అది నరసన్న గారికే. మమ్మల్ని నమ్మి మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మేము చాలా రుణపడి ఉంటాము. ఆయన నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మా సాయశక్తులా మేము కృషి చేస్తూనే ఉంటాము. ఫస్ట్ వార్డులో ఏ అయినా సమస్యలు ఉంటే వాటిని నరసన్న గారి ముందుకు తీసుకెళ్లి వాటిని పరిష్కరించడానికి నేను ఎల్లప్పుడూ కృషి చేస్తూనే ఉంటాను. నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని వార్డు ప్రజలందరినీ కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీర్వాదాలు నాకు కావాలి. చేతి గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
అభ్యర్థి కప్ప మమత చేతి గుర్తుపై నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో టికెట్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ వార్డు నుంచి భారీ మెజారిటీతోటి గెలిపిస్తామని ఆశిస్తూ, అందరికీ కాంగ్రెస్ పార్టీ అంటే రేషన్ కార్డులు, సన్న బియ్యము, ఉచిత బస్సు, ఉచిత కరెంటు, ప్రతి ఒక్కటి కాంగ్రెస్ అప్పుడైనా ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అవుతుంది. ఇప్పుడు కూడా భారీ మెజారిటీతో గెలిపించి రేవంత్ అన్నకు కానీ, నర్సారెడ్డికి కానీ, ఆంక్షరెడ్డికి కానీ అందరికీ కృతజ్ఞతలు. మా ఫస్ట్ వార్డు గెలిపి.